హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం చెల్లించేటువంటి అంటే జమ చేసే డిఏ బకాయిల లిస్ట్ అయితే విడుదల కావడం జరిగిందండి. ఆ బకాయిలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ కాబోతున్నాయి, ఏ బిల్లులు జమ కాబోతున్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే రెండు వేల పద్దెనిమిది ప్రియా పిఆర్సి ప్రకారం అయితే మొత్తానికి జీవో నెంబర్ పద్నాలుగు ద్వారా ముప్పై నెలల అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయండి. అదేవిధంగా రెండు వేల పిఆర్సి పద్దెనిమిది ప్రకారమే మరో ముప్పై నెలల అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. జీవో నెంబర్ యాభై ఒకటి డిఏ అరియర్స్, అదేవిధంగా పిఆర్సి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన అరియర్స్ కూడా పద్దెనిమిది నెలలకు సంబంధించి, జీవో నెంబర్ అరవై ఆరుకు సంబంధించిన అరియర్స్ పద్దెనిమిది నెలలకు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై రెండు పిఆర్సి ప్రకారమే జీవో నెంబర్ నూట పదమూడు డిఏ అరియర్స్ పదహారు నెలలకు సంబంధించి పెండింగ్లో అయితే ఉన్నాయి. మొత్తం ఈ ఆరు విడతలకు సంబంధించిన అరియర్స్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్టు సమాచారం. అయితే వీటన్నిటిని బిల్స్ తయారు చేసి పెట్టింది ప్రభుత్వం, అవి మళ్ళీ ఇప్పుడు రీజనరేట్ అవుతాయి అవుతున్నాయండి. అదేవిధంగా మొత్తానికైతే ఈ ఈ బకాయిలకు సంబంధించి విడుదల కాబోతున్నట్టు సమాచారం. వీటికి సంబంధించి డీడీఓ గారి లాగిన్లో అయితే లాగిన్ అయ్యి రీవాలిడేషన్ కోసం మళ్ళీ రీజనరేట్ అయితే అవుతున్నాయండి బిల్లులన్నీ కూడా. ఇవి విడుదల కాబోతున్నట్టు సమాచారం. అయితే ప్రభుత్వం చెప్పినట్టు జూన్ లోపలనే ఈ బకాయిలను అయితే విడుదల చేస్తుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ బకాయిలు ఎంత ఉన్నాయి అన్న విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి డిఏడిఆర్ బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలను అదేవిధంగా ఈ జూన్ లోపు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక పదకొండు వందల కోట్ల రూపాయలు పెన్షనర్స్కి, సిపిఎస్ ఉద్యోగులకు తొమ్మిది వందల కోట్ల రూపాయలను జూన్ లోపు మొత్తం కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.